హాయ్ నమస్కారం అండి, నేను మీ Chiguru Naresh, YouTube channel Naresh Chiguru agriculture. ఈరోజు మా చిన్నబడి అంటే ఎంపీపీఎస్ బందనకల్ స్కూల్లో చిగురు పురుషోత్తం గారు అనగా మా తమ్ముడు, మా పెద్దనాన్న కొడుకు టై బెల్ట్ అలాగే మన ఐడి కార్డు కూడా ఇవ్వడం జరిగింది తన సొంత డబ్బులతో. స్కూల్ పైన ప్రేమతో ఇలా చాలామంది కూడా స్కూల్లో ఉన్న పిల్లలకి ఏదో ఒక రకంగా సేవ చేద్దామనేటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే పురుషోత్తం వాళ్ళకు కూడా, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే చివరిలో కూడా ఒక విషయం చెప్పాను, స్కూల్ పిల్లలు సెవెంటీ మెంబర్స్ ప్రస్తుతానికి ఉన్నారు కాబట్టి ఒక నాలుగు భాగాలుగా విభజించి ఒక్కొక్క రకం డ్రెస్సులు అంటే బ్లూ, రెడ్, ఎల్లో అలాగే గ్రీన్ ఇలా ఉంటాయి. పదిహేను లేదా ఇరవై మంది అట్లా తీసుకున్నా కానీ, ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ తీసుకున్నా కానీ ఒక్కొక్క కలర్ డ్రెస్సు ఇరవై మందికి ఇవ్వాల్సి ఉంటుంది. అలా ఫోర్ డివైడ్ చేస్తే ఒక నలుగురు ఒకేసారి ఇచ్చినా సరిపోతుంది. ఒక్కొక్కరు ఒక్కోసారి డ్రెస్సుల్ని మీరు స్కూల్ పిల్లలకు డొనేట్ చేయాలనుకుంటే మా పాఠశాలలోని గురువులకు కానీ మాకు కానీ కొంచెం కాల్ చేయండి. ఇది కేవలం రిక్వెస్టే. దారి పొంటి వెళ్తూ ఉన్న పిల్లలకి మీరు కొనిచ్చిన డ్రెస్సు ఆ పిల్లల పైన కనబడ్డప్పుడు మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫలానా వ్యక్తి ఈ రెడ్ టీషర్ట్ వాళ్ళకి కొనివ్వడం జరిగింది, కానీ గ్రీన్ డ్రెస్ వేసుకున్నాను అనుకోండి, ఈ గ్రీన్ డ్రెస్సు ఫలానా వ్యక్తి కొనివ్వడం అనేది జరిగిందని మీ గురించి చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గ్రహించి ఎవరైనా దాతలు ఉంటే సహకరించగలరు. అలాగే వీడియో పూర్తిగా చూడండి. ఇలాంటి దాతలందరికీ కూడా thank you. ఇవి అన్ని పెయింట్స్ కూడా మొన్న ఎండాకాలం సెలవుల్లో వేయించడం జరిగింది.
ఇది ఆధారానికి షార్ట్ రెండు షార్ట్ ఫోటో.
ఈ పాఠశాలని మేము చాలా దగ్గరుండి తల్లిదండ్రులు అందరం కలిసి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులతో మేమందరం ఈ డెవలపింగ్ చేసుకుంటున్నాం ఉన్నాం.
ఇది వచ్చే ఫోటో వెళ్ళిన ఫోటోది.
సహకరించండి.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా మన పాఠశాల హెచ్ఎం గారిని కోరుతున్నాను.
బాబు అలా చేయొద్దు, అందరు సైలెన్స్ ఉండాలి. ఓకే, చాలా రోజులు సంది మన గత మన యొక్క స్ట్రెంత్ ఒక యాభై ఐదు నుంచి వెళ్ళి ఈరోజు ఫార్టీ సిక్స్ నలభై ఆరు నుంచి యాభై అరవై ఐదుకు పెరిగిందంటే మరి ఇరవై తొమ్మిది మంది కొత్తగా విద్యార్థులు రావడం జరిగింది. మరి మీ అందరికీ గతంలో కూడా ఒక టై బెల్ట్ షూ అనేది ఏర్పాటు చేయాలి, ప్రైవేటు పాఠశాల దీటుగా మన పాఠశాల ఉండాలనే ఉద్దేశంతో మనం గత సంవత్సరం నరేష్ గారి ఆధ్వర్యంలో మనం చాలాసార్లు అనుకోవడం జరిగింది. మరి ఈ సంవత్సరము అనుకోకుండా మన చిగురు పురుషోత్తం గారు మరి వారు ఒక మన బడి మీద ప్రేమతో మన ఊరి గ్రామంలో ఉన్న పిల్లలకందరికీ టై బెల్ట్తో బ్యాడ్జీ ఇవన్నీ ఉండాలనే ఉద్దేశంతో మనకు వారు వెంటనే స్పందించి మన సహాయ సహకారాలు మనకు అందించడం జరిగింది. ఫోన్ చేయడం, వారు మనకు స్పందించి వెంటనే అమౌంట్ కూడా పంపడం జరిగింది. వారు పంపంగానే చేయడం జరిగింది. మరి వారికి, పురుషోత్తం గారికి, వారి కుటుంబ సభ్యులకు మా పాఠశాల తరఫున, విద్యార్థుల తరఫున, ఉపాధ్యాయుల తరఫున, మా ఎస్ఎంసి చైర్మన్ తరఫున, మిత్రులు నరేష్ గారి తరఫున, అలాగే అందరి తరఫున మా కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా పాఠశాల
All of you say thank you loudly.
మరి వారి చేతుల మీదుగా అందించాలనే ఉద్దేశంతో మరి ఇది ఈరోజు మన గతంలో కూడా ఒక టీవీ కూడా ఇవ్వడం జరిగింది. టీవీ ఎవరిచ్చారు? సుమన్ ఇచ్చాడు. మనకు ఇక్కడ దాతలు చాలా మంది సహకరిస్తున్నారు. ఇప్పుడు జెండా వందనం కూడా మనకు స్వీట్ దాత కూడా దొరికాడు, విన్నారా? స్పోర్ట్స్ దాత కూడా దొరికాడు ఆట వస్తువులు కొనియడానికి. ఇలా ఒక్కొక్కరు స్పందిస్తున్నారు మన పాఠశాల మీద అభిమానంతో. కాబట్టి మీరు విద్యార్థులంతా మంచి కష్టపడి చదవండి. మీరు మంచిగా చదివితేనే మన గ్రామంలో ఒక పేరు వస్తుంది, అవునా? పేరు వస్తే మీకు ఏమవుతుంది? మీకు సహాయ సహకారాలు అందేయడానికి దాతలు అందరూ ముందుకు వచ్చేస్తారు. ఇది నా విన్నపము. Thank you sir, thank you very much. మీకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you Purushottam గారు. ఓకే నరేష్ గారు, మీ యొక్క అమూల్యమైన సందేశం అన్న అన్న పెద్ద పెద్ద వెంకటేశ్వర చెప్తారు, మీరు చెప్పండి.
ఓకే ఓకే.
Thank you, sir. Thank you, sir.
వీటి ప్రధాన ఉపాధ్యాయులు గారికి, అలాగే హై స్కూల్ హెచ్ఎం సార్ గారికి, అలాగే మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఈనాటి కార్యక్రమము ఇది ఉన్నది అంటే మా తమ్ముడు పురుషోత్తం, చిగురు పురుషోత్తం, నేను చాలా గర్వపడుతున్నాను, గర్విస్తున్నాను. ఎందుకు అంటే ఈనాడు ఇంత టైబెన్ల కోసం ఒకరోజు మీటింగ్ జరిగింది. మనం తెచ్చుకుందామా, ఎవరైనా దాతలు, అవునవును ఒక దాదాపుగా రెండు సంవత్సరాలు అవుతుంది.
One and half year అయిందో టూ ఇయర్స్ అవుతుంది వన్ ఇయర్.
ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎలా ఎలా అని ఆలోచించే ఆలోచిస్తూ మొన్న కూడా ఒక మీటింగ్లో మాట్లాడుకోవడం జరిగింది. అలా జరుగుతున్న సందర్భంలో నేను తమ్ముడిని ఎలా అడగలేను, ఎందుకంటే ఏంది ఎలా ఉంటుందని తమ్ముడిని అయితే అడగలేను. కానీ అనుకోకుండా సారు పురుషోత్తమ్ గారిని అడగడం జరిగింది. అంటే తమ్ముడిని అడగడం వల్ల వాడు వెంటనే స్పందించి ఖచ్చితంగా చేస్తాను సార్ అన్నాడు. అనుడు ఆలస్యం లేదు, ఒక రెండు మూడు రోజుల్లోనే మళ్ళీ మనకి ఇవి మన పాఠశాలకు వచ్చినాయి. అందరం కూడా రుణపడి ఉంటాము. అలాగే ఈ పాఠశాలలో మన పురుషోత్తం గారు ఎక్కడ చదివిందో తెలుసా? మన పాఠశాలలో ఇక్కడనే చదువుకొని చిన్నబడి, అప్పుడు మేము మేము ఏమన్నామంటే చిన్నబడి పెద్దబడి, మా చిన్నబడి ఇక్కడనే చదువుకున్నాము, పెద్దబడి కూడా ఇక్కడ చదువుకున్నాము. పురుషోత్తము చాలా క్లేవర్ స్టూడెంట్, అర్థమవుతుందా? మ్యాథ్స్లో ఎవరు బాగా చదువుతారంటే మా పురుషోత్తం పేరు చెప్తుంది మేడం.
అవునా? ఆహా.
ఎక్కడైనా మా వాళ్ళంతా అదే పురుషోత్తం చాలా గ్రేట్ అని టెన్త్
అందుకే జీన్స్ వచ్చినాయి కదా వీడియో, వాళ్ళిద్దరు కూడా మంచిగా చేస్తారు.
వాళ్ళ అదే చాలా మంచి క్లేవర్ స్టూడెంట్. అదే ఇక్కడ చదువుకొని ఏ ప్రైవేట్లోకి పోలే, ఎక్కడ పోలే, ఇక్కడ చదువుకొని గవర్నమెంట్ చదువుకొని మంచి లక్షణాలను పెంపొ పెంపొందించుకున్నారు. అలాగే మీరు కూడా ఇక్కడ చదువుకున్న తర్వాత పెద్ద బడికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఎక్కడికి పోవాలి మళ్ళీ? ఇది ఏ బడి? చిన్న బడి. అదే బడి పెద్ద బడి. మనం ఎక్కడ పోవాలి తర్వాత?
పెద్దపాటి సార్
పెద్ద సార్ ఉన్నాడు, ఆ పెద్ద బడికి పోవాలి, అక్కడ చదువుకోవాలి.
Seventeen members sir.
అలాగే మంచి మనసుతో ఇలా ముందుకొచ్చి ఇవ్వడం అనేది చాలా సంతోషం. అలాగే గతంలో టీవీ ఇచ్చిన వారు సుమన్ ఉన్నాడు, మన చైర్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు వెంకటస్వామి గౌడ్, ఇలా చాలా మంది చాలా చేస్తున్నారు.
మైక్ మైక్ ఇచ్చిన దాత ఉన్నారు,
మైకు దాత జడ్పీటీసీ నర్సన్న వాళ్ళ కొడుకు మైక్ ఇచ్చిండ్రు. ఈ విధంగా చాలా మనకు ఏది అడిగితే అది ఇచ్చుకుంటూ పోతా ఉన్నారు. మనకేం తక్కువ ఉంది?
ఫ్లెక్సీల దాత.
అన్ని పర్ఫెక్ట్ అన్ని ఉన్నాయి. మనం ఇక్కడనే చదువుకుందాం. మనం చదువుకొని మన పాఠశాలకు మళ్ళీ ఏం చేయాలి? పురుషోత్తమన్నలాగా ముందుకొచ్చి మీరు మంచిగా చదువుకొని మనం కూడా మీకంటే చిన్న పిల్లలు ఉంటారు చూడు, వాళ్ళకి మళ్ళీ ఇలాంటి మనం పంపిణీ చేయాలి. కష్టపడి చదువుకోవాలి, డబ్బు సంపాదించాలి, అందులో కొంత భాగం చిన్న పిల్లలకు చదువుకునే వాళ్ళకు ఇచ్చేలాగా ఎదగాలి. అది మన లక్ష్యం, అంతేనా?
ఓకేనా? Thank you తమ్ముడు, చాలా హ్యాపీ. రైట్, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి నమస్తే తెలుపుకుంటూ జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్.
మన జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్కి మీరు వెళ్తారు కదా, ఐదో తరగతి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? ఆరో తరగతికి పక్క స్కూలే కదా సార్, పెద్ద పెద్ద సార్. మరి వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్. ఓకే.
సునీత, కొన్ని ఇంకా బాటిల్ నీళ్ళు లేవా?
ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన పెద్ద సార్ సత్యం సార్ గారికి, ఈ కార్యక్రమానికి కారకులైన మన దాత చిగురు పురుషోత్తం గారికి, అదేవిధంగా మన విద్యాభిమాని, విద్యా విద్యాలయాలు బాగుండాలని కోరుకునేటువంటి మా మిత్రుడు చిగురు నరేష్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న పేరెంట్స్కి, మే మేడమ్స్కి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ మీ అందరికీ కూడా శుభ ఆశీస్సులు అందిస్తున్నా.
పింక్ బాటిల్, పింక్ బాటిల్ బయట లోపల ఉన్నాయి.
ఎందుకంటే బాగా చదివి చాలా పెద్ద కావాలి. అయితే ఊరు బాగుపడాలంటే ఏం బాగుపడాలి? First school.
School.
అవునా? స్కూల్ బాగుందనుకోండి, మీరందరు పెద్ద వాళ్ళే పెద్ద పెద్ద జాబ్స్ చేస్తే ఈ ఊరు డెవలప్ అయితే కాదా? మీరు డెవలప్ కావాలంటే మీకన్నా పెద్దవాళ్ళు పాఠశాలకి సహాయం అందించాలి. అటువంటి మనస్తత్వం ఉన్న వాళ్ళే మన పురుషోత్తం గారు. జనరల్గా ఏది కానీ డెవలప్మెంట్ ముఖ్యంగా బడి గుడి అంటారు. అవి రెండు బాగుంటే ఊరు బాగుంటుంది, ఊళ్ళో ప్రజలు బాగుంటారు, ఆ స్కూల్లో ఆ ఊళ్ళో ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా బాగుంటారు, బాగా చదువుతారు. అంటే మిమ్మల్ని బాగా చదివి పెద్ద ఉద్యోగాలకు తీసుకెళ్లాలంటే ఇప్పటి నుంచే డిసిప్లిన్ ఎక్కువ ఉండాలి కదా. డిసిప్లిన్ ఎక్కువ ఉండాలంటే మీరు ఇష్టం ఉన్నట్టు డ్రెస్సులు వేసుకొచ్చి మరి సిస్టమేటిక్గా లేకపోతే డిసిప్లిన్ రాదు. టై బెల్ట్ కట్టుకొని మీరు వస్తే ఎంత బాగుంటుందో కావాలని మా అందరి యొక్క ఆశ. ఇక అడగందే అమ్మైనా కానీ అన్నం పెట్టదు, పెడతా పెడతా అడగందే పెడుతుందా మీకు? ఆకలైనప్పుడు ఆకలి అవుతుంది అమ్మ అన్నం పెట్టుకుంటారా లేదా? అలానే మన ఆకలి గురించి కానీ కొందరు చెప్తారు, కొందరు చెప్పరు కదా. నేనేమో ఎక్కువ చెప్పను, మన సత్యమన్న అయితే అన్ని ఆకలి కాగానే అమ్మ అని చెప్తాడు.
అట్లా. కాబట్టి దానికి అందించడానికి కూడా మన గ్రామంలో చాలామంది దాతలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే స్కూల్ మన ఊరు గ్రామం డెవలప్ చేయాలంటే ఫస్ట్ స్కూల్లో ఒకటి చేసుకుంటే సరిపోతుంది. దానికి ప్రిన్సిపల్ గారికి ప్రత్యేక అవకాశం.
Thank you sir. మీ అమూల్యమైన సూచనలు కూడా కొన్ని ఉన్నాయి. ఓకే, thank you sir. మీరు మాకు పక్కపట్టు ఉన్న ఎల్లవేళలా మాకు సహకరిస్తున్నారు సార్. ఓకే, అలాగే సహ ఉపాధ్యాయురాలైన మన పావని మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అందరూ వినండి.
ఏదైనా మనము ఒక్కసారి ప్రయత్నం ఒక్కసారి చేస్తే అది సరిపోదు కదా. ఇప్పుడు మ్యాథ్స్ ఉంది అనుకోండి, ఏదైనా ప్రాబ్లం ఉంది అర్థం కాలేదంటే దాన్ని టూ త్రీ టైమ్స్ అయినా నేను రీడింగ్ చేయండి, చేస్తే మీకు అదే వస్తుందని చెప్తాను కదా. ఏదైనా పని మనం ప్రయత్నం చేస్తేనే అవుతుంది. కాకపోతే మనకు ఒక్కటే ఒక ఫైవ్ మినిట్స్లోనే ఇది డిసైడ్ అయింది సార్. జస్ట్ అంతకుముందే మొన్న పీటీఎం అయిన రోజే అనుకున్నాము మీటింగ్లో ఉంటే బాగుంటుంది అని, ఏమైనా డోనర్స్ ఉన్నారా చూడండి అని నరేష్ అన్నాడు. అందరం అనుకున్నాం కానీ ఏం కాలేదు. తర్వాత సరే నన్ను ఆలోచిస్తా లేకపోతే మనిషికి హండ్రెడ్ వేసుకుందామని నాకు ఫోన్ నెంబర్ ఒకరిని ఒకరిని సిరిసిల్ల అతన్ని తీసుకుంటే ఫోటోగ్రాఫర్ అనేది ఆయన ఆ మనిషికి హండ్రెడ్ అని అన్నాడు. సరే ఇద్దరు ఒక్క ఇంటి నుంచి ముగ్గురు ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇబ్బంది అయితే సరే వేసుకుందాం ఏమున్నది అని కూడా నరేష్ అన్నాను ఇస్తాం మేడం ఏమున్నది తక్కువకు ఆశ వాళ్ళకి ఇబ్బంది అయితే మొత్తానికైతే పిల్లలకు ఉండాలి ఈ సంవత్సరం అని అన్నాడు.
మేము వేద్దాం అనుకున్నాం.
అనగానే మరి ఏమన్నా ఏదైనా ఒక పని మనము అనుకున్న క్షణంలో ఉండదు కదా సార్ అట్లా.
అనుకోవాలి, సాధించాలి రావాలి.
అంటే మనం అట్లా తాపత్రయ పడుతున్నాం కాబట్టి ఆ పని తొందరగా అయిందనమాట. మనకు పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటేనే పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటేనే ఆ పని మనకు తొందరగా కంప్లీట్ అవుతుందని ఇది ఒక నమ్మకం.
అంటే మనం మనస్ఫూర్తిగా.
అర్థమవుతుంది ఆ పిల్లలు.
ఒక మంచి మనసుతో ఇచ్చింది కాబట్టి ఎంత బాగా వచ్చినాయి సార్, అవి అట్లా రావు,
అందుకే మనం సాధించింది ఏమి ఉండదు. ఇప్పుడు అవి ఇస్తున్నారు కదా, ఇవి ఒక్కటి కూడా ఎవరు పడేయద్దు. ప్లస్ వీక్లీ వన్స్ ఇవి వాష్ చేసుకోవాలి సబ్బుతో.
ఎంత నీట్గా వచ్చినాయి.
ఇక్కడ డస్ట్ ఏర్పడుతుంది. ఇప్పుడు మన డ్రెస్లకి మీరు డస్ట్ వెళ్ళరా, మరి ఇట్లా పెట్టుకున్నప్పుడు దీనికి డస్ట్ అవుతుంది కదా, బ్లాక్ కలర్ అవుతుంది.
ఉమ్. మనము ఇచ్చేది ప్యాకింగ్ ఎట్లా ఉంటుందో కాబట్టి ఎంత బాగుంటుంది అంత బాగుంటుంది.
ఇదంతా ఎప్పటికి ఇట్లే ఉండాలి, ఓకేనా? ప్లస్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది మీకు, చిన్నగా పెద్దగా ఇట్లా అడ్జస్ట్ చేసుకోవడానికి. అడ్జస్ట్ చేసుకోవాలి అంతేగాని పెద్దగా అయింది చిన్నగా అయింది మా మమ్మీ పెట్టలేదు నాకు పెట్టుకోరాలేదు ఇవన్నీ ఉండద్దు. మీకు మీరే అన్నీ చేసుకోవాలి. మీకు తెలుసు, మీకు అన్ని చాలా పనులు వచ్చు, మీకు ఇంట్లో ఎన్ని అయ్యారు మీరు, ఇది కూడా మీరు చేసుకోగలగాలి. మీకు ఎంత అయితే ఇది టైట్ అవుతుందా లూజ్ అవుతుందా చెక్ చేసుకోవాలి. రోడ్డు మీద వచ్చేటప్పుడు కూడా పడేసుకోవద్దు, పడగొట్టుకుంటే మళ్ళీ ఇచ్చుడు ఉండదు. ఇది లేకుండా ఎవరు రావద్దు, అర్థమవుతుందా?
ప్రతిరోజు ఇవి ఉండాలి.
వాళ్ళంతా కష్టపడి పిల్లలందరూ మంచిగా కనపడాలి అనుకొని ఇచ్చినప్పుడు మీరు దాన్ని పడేస్తే మాత్రం బాగుండదు. కంపల్సరీ యూనిఫామ్ వేసుకున్న రోజు టై, బెల్ట్, ఐడి కార్డు మూడు ఉండే స్కూల్కి రావాలి, అర్థమవుతుందా? ప్లస్ గర్ల్స్ కంపల్సరీ రెండు జడలు రిబ్బన్స్ పైనకి బ్లాక్ రిబ్బన్స్, సివిల్ డ్రెస్ రోజు వైట్ రిబ్బన్స్, నార్మల్ డే రోజు యూనిఫామ్ ఉన్న రోజు బ్లాక్ రిబ్బన్స్. ఎవ్వరు కూడా స్టైల్స్ జడలు వేసుకోవద్దమ్మా, నేనైతే కట్ చేసేస్తాను వెంటనే. వింటున్నారా? ఓన్లీ బర్త్డేలకు మాత్రమే మీ ఇష్టం.
అంతే తప్ప మిగతా ఏ రోజుల్లో కూడా మీరు కంపల్సరీ రెండు జడలు పైన రిబ్బన్స్. టైం లేదు, లేట్ లేచినా, మమ్మీ లేదు, పనికి పోయింది, వంట చేయలేదు, ఇవన్నీ ఏమి నాకు చెప్పద్దు. అర్థమవుతుందా? ఆ బాయ్స్ కూడా బాయ్స్ కటింగ్ సరిగా చేయించుకోలేదు అనుకోండి, మీకు కూడా బ్లాక్ రిబ్బన్స్ వేసేస్తాను నేను. అర్థమవుతుందా? ఒకటి ఒక దిక్కు బ్లాక్, ఒక దిక్కు వైట్ వేస్తా.
ఇంకొకటి ఇంకొక చిన్న ఇంకో విషయం మాట్లాడాలి.
కటింగ్ చేయించుకో.
ఈ సందర్భంగా కొందరు అంటే నేను వీడియో కూడా తీస్తా ఉన్నాను, ఇది యూట్యూబ్లో కూడా పెడతాను. దయచేసి కొందరికి ఇంకో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే green house, blue house, red, four.
Yellow
మేము అనుకునేది ఫోర్ హౌస్ అంటే అందులో అన్ని రకాలుగా నాలుగు రకాల టీషర్ట్స్ ఉంటాయి. అవి కూడా ఎవరైనా దాతలుగా ముందుకొచ్చి ఇస్తామంటే ఒకసారి ఇది చూసిన వాళ్ళైతే దయచేసి మీరు పై చదువుల్లో ఉండి ఒక ఉన్నత స్థానంలో ఉన్న ఎవరికైనా ఈ వీడియో చూసినప్పుడు మాకు ఇవ్వాలనిపిస్తే మాత్రం మీరే వెంటనే స్పందించి మాకు ఫోన్ చేస్తే మా పిల్లలందరికీ కూడా ఒక ప్రతి అంటే ఏ ఏ రోజు మీకు అది ఉంటుందో డ్రెస్ నాకు డేస్ తెలియదు కాబట్టి Wednesday Saturday ఆ రోజులలో ఉంటాయి.
Wednesday and Saturday.
అప్పుడు మీకు ఇవి డ్రెస్సులు వేసుకొని ఆ రోడ్ల పైన మన క్యూలో వెళ్తూ ఉంటే సూపర్ అద్భుతంగా కనబడతారు. మా పాఠశాల పాఠశాల కూడా ప్రైవేట్ కంటే ఎక్కువ నీట్గా ఉండాలనే ఉద్దేశం మా యొక్క ఆలోచన. కాబట్టి ఎవరైనా చేస్తా అంటే మాత్రం నా ఫోన్ నెంబర్ ఇందులో ఉంటుంది, మీరు చేయొచ్చు. లేదా మీరు మన గ్రామానికి సంబంధించిన వాళ్ళైతే కూడా టీచర్కి కానీ సార్ కానీ చెప్తే సరిపోతుంది. ఇది మా యొక్క చిన్న రిక్వెస్ట్. ఖచ్చితంగా మనం చదువుకున్న పాఠశాలకు ఖచ్చితంగా మనం సేవ చేసినప్పుడే మన సంపాదన అనేది ఏంటి అనేది తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గ్రహించాలని కోరుతున్నాను. అలాగే చెప్తే పురుషోత్తం గారు
మేడం.
ఇంత తొందరగా అడగగానే స్పందించి ఇవి ఇచ్చినందుకు చాలా thank you. ఎందుకంటే తల్లిదండ్రులు దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి అనుకుంటున్నారు ప్రైవేట్ స్కూల్ లాగా మన పిల్లలు కూడా అట్లనే పోతే బాగుంటుంది కదా, స్కూల్కు నీట్గా కనపడతారు కదా, డ్రెస్సులు ఎట్లా వస్తున్నాయి, ఇవి కూడా ఉంటే బాగుంటుంది కదా అని ఎంత ప్రయత్నం చేసినా మాకు ఎవరి స్పందన ఏం రాలేదు. అందుకే సరే అని సపరేట్ కూరుకున్నాం. ఈ సంవత్సరం మాత్రం తమ్ముడు గట్టిగా అనుకున్నాడు, ఇంకో తమ్ముడు ఇచ్చేస్తున్నాడు. Thank you.
అంతే.
అలాగే.
గట్టిగా వాళ్ళు ఆశించిన ఎంత ఎంతున్నో తెలుసా, దేవుళ్ళే అనుకున్నారు.